పోనీ ఆనందం ఎల్లకాలం ఉంటుందా? రెండు ఉండవు, రెండు మనతో ఉండవు. అవి రెండు చుట్టాల్లా వచ్చిపోతూ ఉంటారు, వచ్చిపోతూ ఉంటారు అంతే. సూర్యుడు చంద్రుడు ఎలా వస్తారో మానవ జీవితంలో కష్టాలు సుఖాలు అలా వస్తా పోతూనే ఉంటాయి. దీనికి మనం ధ్యానం చేశాకే అతిగా ఆనందపడతలేదు, ఏదైనా మంచి జరిగితే, ఏదైనా చెడు జరిగితే అతిగా దుఃఖపడతల్లా. ఆ బ్యాలెన్స్ లైఫ్ అన్నది ధ్యానులకి మాత్రమే సాధ్యమవుతుంది. అందుకు ధ్యానం చేయాలి మనం. ఇంకా అర్హత ఎలా సంపాదించుకోవాలి అంటే మంచి మంచి పనులు, నేను అనే భావన లేకుండా నాకు వచ్చిన ఒక అవకాశం అనుకొని మనం ఎప్పుడైతే దాన్ని లోపల ప్రేరణ రావాలి, మనం చేసే ప్రతి పనిని అంట పద్దెనిమిది తత్వాలు గమనిస్తూ ఉంటాయట. మీకు ఒక ఎగ్జాంపుల్.